Hello friends, welcome to our channel Maata Muchata. Bigg Boss season six ద్వారా బాగా పాపులర్ అయిన వారిలో ఒకరు వాసంతి కృష్ణన్. అలాంటి ఈమె ఇప్పుడు ఎంగేజ్మెంట్ చేసుకుని వాళ్ళకు షాక్ ఇచ్చిందని చెప్పాలి. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తితో వాసంతి ఎంగేజ్మెంట్ జరిగింది. వారిద్దరూ ప్రేమించి ఆపై పెద్దలు నొప్పించి ఒకటి కాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ వేడుకకు బిగ్ బాస్ సెలబ్రిటీస్ అంతా హాజరయ్యారు. తిరుపతిలోని తాజ్ హోటల్లో ఈ వేడుక చాలా ఘనంగా జరిగినట్లుగా తెలుస్తుంది. వాసంతికి కాబోయే భర్త ఎవరో కాదు, పవన్ కళ్యాణ్. ఇతను టాలీవుడ్ నటుడని తెలుస్తుంది. ఇండస్ట్రీలో అవకాశాల కోసం ప్రయత్నిస్తూ చిన్న చిన్న పాత్రలు చేస్తున్నాడు. ఇప్పటికే ఈయన రెండు సినిమాల్లో నటించాడు. త్వరలో ఆ సినిమాలు కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయని తెలుస్తుంది. నిజానికి వాసంతి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వీరాభిమాని. ఇప్పుడు ఆమెకు కాబోయే భర్త పేరు కూడా పవర్ స్టార్ కావడం విశేషం. అయితే ఇప్పటి వరకు జనాలకు అంతగా పరిచయం లేని నటుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు వాసంతితో నిశ్చితార్థం కావడంతో అసలు ఎవరు ఈ పవన్ కళ్యాణ్ అని ఇన్స్టాగ్రామ్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టారు నెటిజన్స్. ఇక నటి వాసంతి నిశ్చితార్థం వేడుకలో బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కొందరు సందడి చేశారు. మరి వైరల్ అవుతున్న ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. ఇలాంటి మరిన్ని Latest Updates కోసం మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.